హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బెల్లం తాలికలు అండి. తొలి ఏకాదశి సందర్భంగా చేస్తున్నానండి స్వామిల వారికి ప్రసాదం. సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అండి. స్వామిల వారు ఆశీస్సులు అందరికీ కూడా అన్ని కుటుంబాలపై ఉండి చక్కగా ఉండాలి అందరూ అని, భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలతో ప్రతి పండుగ కూడా చాలా సంతోషంగా మీరు అందరూ జరుపుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఎలా తయారు చేస్తాను అనేది కూడా అంత పర్ఫెక్ట్ రీతిలో కూడా బెల్లం తాలికలు తయారు చేస్తానండి. క్వాంటిటీతో మీకు జనాలను బట్టి పెంచుకోండి. నేనైతే ఒక పావు కిలో మాత్రమే వరిపిండితో చూపిస్తున్నానండి. ఇంక కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పావు కేజీ వరిపిండి తీసుకున్నానండి. బాగా జల్లెడి జల్లించుకుని ఇది బియ్యాన్ని శుభ్రంగా ఆడించిన తర్వాత బాగా జల్లించుకుని పిండి ఇక్కడ పెట్టుకున్నానండి. పావు కేజీ తీసుకున్నాను వరిపిండి. మూడు వందల గ్రాములు పావు కేజీ మీద ఇంకొక యాభై గ్రాములు అండి అచ్చు బెల్లం తీసుకున్నాను. ఒక అరచెక్క కొబ్బరికాయ కోరుకున్నాను తురుము కింద. అర టేబుల్ స్పూను సాల్ట్ తీసుకున్నాను. పొడి బియ్యం పిండి ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. ఇది పిండి ఒక పెట్టాలండి, అప్పుడు ఇవి తాలికలు చేయాలి. అందువల్ల దీనికండి ఇది నేను చూపిస్తాను. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి తీసుకున్నానండి. ఆవు నెయ్యి శ్రేష్టం కదండి దేవుడికి, స్వామివారి ప్రసాదం వల్ల ఉక్క పెట్టేటప్పుడు చేస్తే మనకి పాయసం ఇది చాలా బాగా వస్తాయండి. తాలికలు మాత్రం సాఫ్ట్గా వస్తాయండి. అందువల్ల ఒక వన్ టేబుల్ స్పూన్ యాలకులు అంటే ఇలాగా పౌడర్ చేసుకున్నానండి. పదండి స్టవ్ ఆన్ చేద్దామండి. ప్రాసెస్ మొదలు పెడుతున్నాను. ఇప్పుడు ఇత్తడి గిన్నె చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. స్వామివారి ప్రసాదానికి ఉపయోగిస్తానండి. వన్ గ్లాస్ పిండి తీసుకున్నాం కదండి, రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. పిండి ఒక్క పెట్టాలండి. టూ గ్లాస్ వాటర్ పోసాను. సాల్ట్ ఉంది కదండి, సాల్ట్ వేసానండి. ఇదిగోండి సాల్ట్ వేసేసాను. వాటర్ మరగనిద్దామండి. బాయిల్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి మూత పెట్టాం కదా, ఇదిగోండి అవుతున్నాయి. నెయ్యి తీసుకున్నాం కదండి, టూ టేబుల్ స్పూన్ ఇదిగోండి వేసేస్తున్నాను నెయ్యి. మళ్ళీ ఇలా మూత పెడదామండి. కొంచెం బాగా తిరగబడాలండి వాటర్ అంతా కూడాను. ఇదిగోండి బాగా బాయిల్ అవుతున్నాయి కదా, ఇదిగో నెయ్యి సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెడదామండి. ఇదిగోండి మెల్లిమెల్లిగా ఇదిగోండి ఇలాగా ఒక చేత్తో ఇలాగ ఉండలు కట్టకుండా ఇలా తిప్పుకోవాలండి. ఒక చేత్తో తిప్పుకుంటూ ఇదిగోండి కలుపుతూ ఒక చేత్తో ఒక చేత్తో ఇలాగా పిండి అంతా కూడా వేసుకోవాలి. ఇదిగోండి చెక్కగట్టు ఉపయోగిస్తున్నానండి దీనికి. వేరే చెక్కగట్టు ఉంది, ఇది ప్రసాదాలకి ప్రత్యేకించి పెడతానండి. ఒకటేమో వంటలకు ఉపయోగిస్తాను. ఇదిగోండి ఇలాగా స్లో మీడియంలోనే ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉక్కబెట్టుకోండి పిండి అంతా కూడా. మీకు పిండి కూడా అసలు అడుగు పట్టదండి, ఎందుకంటే నెయ్యిలో కూడా నెయ్యి వేసాం కదండి, దానివల్ల ఇవి కూడా పిండి అసలు ఉక్కబట్టదు. చాలా బాగా మీకు తాలికలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఎందుకంటే ఒక త్రీ మినిట్స్ ఇలాగా ఉక్క పెట్టుకున్నాను పిండి అంతా కూడాను. ఇదిగోండి ఉక్కిందో లేదో తెలియడానికి ఇదిగో చూసారా, ఇదిగోండి ఇలాగా రౌండ్ బాల్ లాగా చక్కగా సాఫ్ట్గా ఉన్న అవ్వాలి. ఇప్పుడు దాన్ని తాలికలు ఎలా తయారు చేస్తున్నానో చూపిస్తాను. మళ్ళీ పంచ బెల్లం కూడా పాకం పట్టుకోవాలి, అది వాటర్లో వేసుకోవాలి, అన్నీ చూపిస్తానండి లైన్గా కూడాను. తాలికలు చేసేద్దామండి. పెట్టుకున్నాం కదా, ఇగో ప్లేట్లో మార్చుకున్నాను, కొంచెం చల్లారనిచ్చానండి. ఇదిగోండి పిండి ఉంది కదా, పిండి తీసుకున్నాం కదా, ఈ పిండిని ఇప్పుడు ఉండ తీసుకుని ఇలాగా ఇరిగిపోకుండా అండి ఈ మాదిరిగా అండి ఇలా చేసుకోవాలి అన్నీ కూడా. వేరొక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇంకోండి ఈ మాదిరి చక్కగా చేసుకోండి, బాగా లావుగా కాకుండా సన్నము కాకుండా అన్నీ అదేవిధంగా ఇలాగా చేసుకున్నానండి. చూసారా తాలికలు ఎంత బాగున్నాయో. చిన్నవి కాలితే చిన్నవి, పెద్దవి కాలితే పెద్దవి చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ తయారు చేసే విధానం చూపిస్తాను, పదండి. ఇంకండి మళ్ళీ స్టవ్ మీద దాన్ని క్లీన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇదిగోండి వాటర్ వేసుకోవాలి. ఏ గ్లాస్ అయితే మనం పిండి తీసుకున్నామో ఆ గ్లాస్తే ఇంకో మూడు అంతలు ఎక్స్ట్రా పోసుకోవాలండి. వన్ గ్లాస్ పిండి తీసుకున్నాం కదండి, ఫోర్ గ్లాస్ వాటర్ పడుతుందండి. ఇదిగోండి నాలుగు గ్లాసులు వాటర్ వేసానండి కరెక్ట్గాను. ఇదిగోండి వాటర్ వేసాం కదా, ఇప్పుడు ఇదిగోండి బెల్లం తురుముకున్నాం కదా, బెల్లం వేస్తున్నాను. కరుగుతుందండి వాటర్లో, చక్కగా కరగాలి. వాటర్ అంతా కరగాలండి, మరుగుతుంది. ఇప్పుడు పాకం ఏం అవసరం వద్దండి దీనికి. ఇదిగోండి మధ్యలో ప్లేట్ వేసాం కదండి, మూత తీసుకుని ఇలా కలుపుతూ ఉండాలండి. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి. బెల్లం అంతా కూడా కరిగింది చాలా మట్టుకుని. ఇప్పుడు వాటర్ అంతా కూడా బాగా తిరగబడాలండి. చూసారా వాటరు తిరగబడుతుంది. ఇదిగోండి కొబ్బరి కూర ఉంది కదా, ఇది వేసేస్తున్నానండి. టేస్ట్ అవి చేయకూడదండి, ఇప్పుడు దేవుడికి పెడతాం కదా అందువల్ల అండి. ఇప్పుడు స్టవ్ని స్లోలోకి మార్చాను. ఈ తాలికలు అన్నీ ఉన్నాయి కదండి. ఇదిగోండి చిన్న చిన్న ఉండ్రాలు చేశాను చూసారా. మా అమ్మగారు ఎలా చేసేవారని చిన్నప్పుడు చేయమని వాళ్ళం, పిల్లలు ఏమన్నా తింటారేమని కొంచెం ఉండ్రాలు కూడా చేసుకున్నాను అనమాట. తాలికలన్నీ ఇలాగా బెల్లం పాకంలో వాటర్లోకి వేసేసుకోండి. ఒక నిమిషం మూత పెడదామండి. వేసాం కదా, ఏమీ కలపద్దు. ఇప్పుడు ఒక నిమిషం మూత పెడదామండి. ఇదిగోండి మధ్య మధ్యలో చూసుకుంటుండండి మూత పెట్టుకుని. చూసారా చక్కగా ఉడుకుతుంది. వేసిన దాకుండా ఎక్కువ ఉడకక్కర్లొద్దండి. చూసారా అదిగోండి అలా ఉండాలి, బాగుండాలి. కట్టేద్దామండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఆఫ్ చేసే ముందు యాలక్కాయ పౌడర్ వేసేస్తున్నానండి. బాగా చిక్కగా ఉండకూడదండి, దింపిన పది నిమిషాలకి మొత్తం తోడడిపోయినట్టు అయిపోద్దండి. తర్వాత మీకు చిక్క పలసగా ఉంది మాకు అనుకుంటే కొద్దిగా వరిపిండి కొంచెం పౌడర్ కొంచెం చల్లుకోండి, కావాలితే వెంటనే కలుపుకుంటూ ఉండాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇదిగోండి తాలిక కూడా చక్కగా ఉడికింది, బాగుంది. యాలక్కాయ పౌడర్ వేసాం కదండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఆవు నెయ్యి ఉంది కదా, పైన ఆవు నెయ్యి వేసాను కొంచెం. మూత పెట్టేద్దామండి. స్వామివారికి మీకు సర్వ్ చేసి చూపిస్తానండి, ఇప్పుడు చూపిస్తాను. స్వామివారికి ఆల్రెడీ ఒక దాంట్లో ఒక నైవేద్యం పెడతాను, చూపిస్తానండి మీకు. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా తయారు చేశాను. ఇప్పుడు నేను చేసిన తాలికలు ఒక ఐదు ఆరుగురు సరిపోతాయండి. మన ఇంట్లో ఉండడం బట్టి చాలా బాగుంటాయి తాలికలు. వేడి మీద కాకుండా స్వామివారికి ప్రసాదం పెట్టేసిన తర్వాత చాలా బాగుంటాయి. వాటర్లో కూడా బెల్లం కరగడం వల్ల మీకు నిల్వ కూడా ఉంటాయండి. రేపు మార్నింగ్ కూడా తినొచ్చు. మార్నింగ్ లేచిన తర్వాత అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట తాలికలు మర్నాడు తింటే. మా నాన్నగారు ప్రతి సంవత్సరం పెట్టేవారండి, అందువల్లే నేను ఇలాగా పాయసం సేమియా పాయసం చేశాను పాలతోటి, ఆవు పాలతో ఆవు నెయ్యితో. ఇప్పుడు మళ్ళీ పాల తాలికలు కూడా చేశాను. ఈ రెండు కలిపి నైవేద్యం పెడతానండి దేవుడికి. ఇదే విధంగా మీరు చేసుకుని చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో ఈ రెసిపీ చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సేమియా రెసిపీ కూడా డిస్క్రిప్షన్లో కింద లింక్ పెడతానండి, చూడండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు చూసుకోండి ఎలా చేయాలనేది. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వారందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.